Hi there, welcome to my channel. ఈ వీడియోలో మనం ఒకరిని ఎలా పలకరించాలి, వాళ్ళు మనం పలకరించినప్పుడు ఎలా సమాధానం చెప్పాలి, గ్రీటింగ్ అది. తర్వాత మనకు ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకి thanks ఎలా చెప్పాలి, అలాగే వాళ్ళు మనకి thanks చెప్పినప్పుడు మనం ఎలా జవాబు ఇవ్వాలని చెప్పి వివిధ సందర్భాలు, డిఫరెంట్ కాంటెక్స్ట్స్ అనేది చూద్దాం. మొదటిగా ఏంటంటే మనము మనకన్నా పెద్దవారు అంటే వయసులో కానీ లేదా స్థాయిలో కానీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనం ఫార్మల్ స్పీచ్ వాడాలి. అంటే మన not only words, మన టోన్ కూడా అదే దాంట్లో ఉండాలి, అదే స్థాయిలో ఫార్మల్గా ఉండాలి. అది ఎలాగనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇప్పుడు ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళు అంటే ఫార్మల్ ఇది. Good morning, how are you అని అనాలి. ఇక్కడ కొంతమంది మార్నింగ్ అనకూడదు అని చెప్పేసి అంటున్నారు. మార్నింగ్ అనొచ్చు, ఎక్కడంటే రోడింగ్ ఇంగ్లీష్ అంటే అమెరికాలో మాట్లాడినప్పుడు మార్నింగ్ అంటారు, బ్రిటన్లోనే ఆరు పలకరు కొన్ని సందర్భాల్లో. సో మనకి ఫార్మల్గా మనం అవతల వాళ్ళని greet చేసినప్పుడు ఎలాగనాలంటే good morning, how are you అని అనాలి. టోన్ కూడా మెయింటైన్ చేయాలి, అంతేగాని good morning how are you అనకూడదు. సో ఇది ఫార్మల్, మీరు అలాగనాలి. లేదు అవతల వాళ్ళు మిమ్మల్ని పెద్దవాళ్ళుగా భావించి అలా పలకరించినప్పుడు మీరు ఎలా దాని సమాధానం చెప్పాలి అంటే చూడండి ఇక్కడ, I'm fine thanks, how are you అని చెప్పి అనాలి. దీని తర్వాత మనతో సమానమైన వాళ్ళు లేదా మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళతో మనం మాట్లాడినప్పుడు వాళ్ళని greet చేసినప్పుడు ఎలాగనాలంటే hello, how are you doing అని చెప్పి అనాలి. అలాగన్నప్పుడు మనం ఎలా సమాధానం చెప్పాలంటే అవతల వాళ్ళు అడిగినప్పుడు fine, just fine, how are you అని చెప్పి అనాలి. ఇది ఇన్ఫార్మల్. తర్వాత చూడండి ఇక్కడ, hi, how it is going, hi, how is it going అని అనాలి. అన్నప్పుడు అవతల వాళ్ళు ఆ మాట అన్నప్పుడు మనం ఎలా చెప్పాలి అంటే pretty good, how about you అని చెప్పేసి అనాలి. ఇక్కడ PRETTY ఎందుకని ప్రెట్టి అనకూడదు, ఇది ప్రెడీ అని చెప్పేసి అనాలి. ఇది టాకీ డాకీ మధ్యలో ఈ శబ్దం వస్తుంది, దీన్ని ఫ్లాప్ టీ అంటారు. Pretty good, how about you అని చెప్పి అనాలి. తర్వాత ఇది కూడా ఇన్ఫార్మల్, హాయ్ వాట్సాప్ అనాలి. ఇక్కడ వాట్సాప్ అంటే అర్థం ఏంటంటే ఏంటి సంగతి అని. వాట్సాప్ అనేది మనం వాడుతున్న యాప్. ఓకే, హాయ్ వాట్సాప్ అని చెప్పనాలి. అన్నప్పుడు అవతల వాళ్ళు అలాగ అన్నారనుకోండి మనతోని, మనం ఎలా సమాధానం చెప్పాలి అంటే చూడండి, not much, what about you అని చెప్పి మీరు చెప్పాలి. తర్వాత What have you been up to? ఇది కూడా ఇన్ఫార్మలే, పదాలు ఎక్కువ ఉన్నా సరే ఇది ఇన్ఫార్మలే. అంటే అవతల వాళ్ళు మనల్ని అలా అడిగినప్పుడు మనం ఏం చెప్పాలంటే the same as usual, the same as usual అని చెప్పేసి అనాలి. ఇది గ్రీటింగ్స్ అంట. అంటే గ్రీటింగ్ చేయడం, గ్రీటింగ్స్ వేరు గ్రీటింగ్ వేరు. అంటే మనం పలకరించేటప్పుడు లేదా మనల్ని ఎవరైనా పలకరించినప్పుడు ఏ ప్యాటర్న్లో వాళ్ళు అడిగారో మనం అదే ప్యాటర్న్లో చెప్పాలి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే thanks. Thanks ఎలాగా ఎప్పుడు చెప్తాం thanks అంటే, ఇప్పుడు మనకి ఎవరైనా హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళకి మనం thanks చెప్తాం. ఆ thanks అన్నది ఒక మోనోసిలబిక్, అంటే thanks అనకుండా సింగిల్ వర్డ్లో కాకుండా ఎలా చెప్పాలి సెంటెన్స్ రూపంలో అది. అలాగే వాళ్ళు చెప్పినప్పుడు మనం ఎలా సమాధానం చెప్పాలని ఇందులో డిస్కస్ చేద్దాము. ఇదేంటంటే ఉదాహరణకి మనం ఎక్కడైనా సరే మనం బయటికి వెళ్ళినప్పుడు లేదా ఊరు వెళ్ళినప్పుడు మనం ఏంటంటే మన పిల్లల్ని కానీ లేకపోతే మన పెట్స్ కానీ ఎవరో పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో అప్పచెప్పి వెళ్తాం. మన పని అయిపోయిన తర్వాత వచ్చేసి వాళ్ళని కలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తాం కదా. అప్పుడు ఎలా చెప్పాలి అంటే వాళ్ళకి ఆ హౌస్ ఓనర్కి thank you for looking after my son అంటే నా కొడుకుని చూసుకున్నందుకు ధన్యవాదాలు చెప్తాం. అయితే ఇక్కడ కొడుకు, కూతురు లేదా మీ పెట్ డాగ్ కానీ క్యాట్ కానీ, అంటే క్యాట్స్ అంటే మన ఇండియాలో పెంచుకోము, సో డాగ్స్, పెట్స్, క్యాట్స్, ఇంకేమైనా ప్యారెట్స్ అయినా సరే, బర్డ్స్ అయినా సరే, ఇలాగ దాన్ని మార్చి my son దగ్గర మీరు దాన్ని సబ్స్టిట్యూట్ చేసి ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంకొక model, thanks for your help అని చెప్పేసి అనాలి. అలాంటప్పుడు వాళ్ళు ఆ మాట అన్నప్పుడు మనం ఏం చెప్పాలంటే నో ప్రాబ్లం అని చెప్పి చెప్పచ్చు. ఇంకా మీరు ఏదో షాప్కి వెళ్ళినప్పుడు, మార్కెట్కి వెళ్ళినప్పుడు 2-3 బ్యాగులు మోస్తున్నారు అనుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఎందుకని అంత కష్టపడితే ఒక బ్యాగ్ నాకు ఇవ్వు అని చెప్పి వాళ్ళు మోస్తారు. మళ్ళీ ఆ బ్యాగ్ మళ్ళీ మనం మన చేతిలోకి తీసుకునేటప్పుడు మనం ఎలా చెప్పాలి అంటే thank you for carrying my bag అని చెప్పి చెప్పాలి. అప్పుడు ఒకవేళ మనమే ఆ పని చేసినప్పుడు వాళ్ళు అలా thanks చెప్పినప్పుడు మనం ఏం చెప్పాలంటే don't mention it అని చెప్పి చెప్పచ్చు. ఇది మామూలుగా చేసే పనులు. అలా కాకుండా అవతల వాళ్ళు మన కోసం చాలా శ్రమపడి మనకు సాయం చేసినప్పుడు ఎలా చెప్పాలి అని అంటే that's very kind of you, but you really shouldn't have gone to all this trouble. అంటే నువ్వు అది ఆ పని నీ యొక్క దయాగుణంతో చేశావు, కానీ నువ్వు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఆ విధంగా మనం thanks చెప్పాలి. సరే, ఇదే thanks మనకి వాళ్ళు చెప్పినప్పుడు చెప్తే మనం ఏం చెప్పాలి అంటే చూడండి ఇక్కడ I was happy to help, I was happy to help అని చెప్పి చెప్పాలి. ఈ విధంగా మీరు ఇవి ప్రాక్టీస్ చేయండి డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో. డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి. లేదు కొంతమంది రాయలేకపోతున్నారు కాబట్టి మామూలుగా వైట్ పేపర్ తీసుకొని దాని మీద రాసి నాకు ఈ నెంబర్కి కనబడుతున్న నెంబర్లకి వాట్సాప్ చేయండి. Have a great day.